Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో కాశీ ద్వారా దాసు తప్పించుకొని బయటకి వచ్చి అసలు నిజాన్ని జ్యోత్స్న బండారాన్ని బయట పెట్టబోతున్నాడు. మరి అసలు నిజం ఏం జరిగింది? అసలు దాసుని కాశీ ఎలా తప్పించాడు? అసలు ఏం జరిగింది? మరి దాసు ఎలాంటి నిజాన్ని బయట పెట్టబోతున్నాడు? దీపే తన కన్న కూతురు అనే విషయం అందరికీ చెప్పబోతున్నాడా? సుమిత్ర దశరథల ప్రేమకు ప్రతిరూపంగా పుట్టిన బిడ్డ దీప అని తన పారిజాతం తన తల్లి చేసిన మోసం వల్ల ఇదంతా జరిగిందని అసలు నిజం ఎలా బయట పెట్టబోతున్నాడు? మరి జ్యోత్స్న ఏం చేయబోతుంది? దీప తన తల్లి ప్రాణాలని ఎలా కాపాడుకోబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు కాశీ తన అంత సర్వస్వం అంతా కోల్పోయి జ్యోత్స్నను నమ్మి చాలా పెద్ద తప్పు చేశానని, ప్రాణానికి ప్రాణమైన తన భార్యని పోగొట్టుకున్నానని, కొడుకుతో సమానంగా చూసిన మామయ్య గారి ప్రేమను ఆప్యాయతని నేను నష్టపోయానని, తను చాలా పోగొట్టుకున్నానని గుడి దగ్గర చాలా దీనస్థితిలో ఉంటాడు. కాశీని అలాంటి పరిస్థితిలో చూసి కాంచన అయితే తట్టుకోలేకపోతుంది. తన కొడుకుతో సమానంగా చూసుకుంటుంది కాంచన కాశీని. అలాంటిది కాశీ అలాంటి పరిస్థితిలో ఉండడం అస్సలు జీర్ణించుకోలేకపోతుంది. కాబట్టి కాశీకి ధైర్యం చెప్పి, నువ్వేం బాధపడకు, అసలు నువ్వు కలవాల్సింది ఇప్పుడు స్వప్నని కాదు, నువ్వు స్వప్న కలిసి ఉండాలంటే మునుపటిలాగా మీ ఇద్దరు సంతోషంగా కలిసి కాపురం చేసుకోవాలి అంటే నేను చెప్పినట్టు వింటానని మాటివ్వు కాశీ అనగానే, నువ్వు నా కన్న తల్లి లాంటి దానివి, నేను నువ్వు చెప్పినట్టే వింటాను అత్త, నేను అసలు ఇంకొకసారి ఎప్పుడు ఇలాంటి చెప్పుడు బుద్ధొచ్చింది అత్త, అసలు నిజంగా నేను ఎందుకు ఇంత ఫూలిష్గా బిహేవ్ చేశానో అని నా మీద నాకే అసహ్యంగా ఉంది. కానీ నేను చేసిన తప్పుని స్వప్న ఒక్కసారి క్షమిస్తే చాలు, నేను ఇంకా ఈ లైఫ్లో ఎటువంటి తప్పులు చేయను అని చెప్పేసి కాశీ కాంచనకైతే మాటిస్తాడు. అయితే నేరుగా కాశీని తన ఇంటికి తీసుకువెళ్తుంది కాంచన. ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత దీప కార్తిక్ హాస్పిటల్లో టెస్టులు అవన్నీ చేయించుకొని తన తల్లిని కాపాడుకోవడం కోసం దీప ఆ టెస్ట్ శాంపిల్స్ అయితే ఇచ్చేసి ఇంటికైతే వస్తుంది. ఆ టెస్ట్ శాంపిల్స్ ఏమవుతాయో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది దీప. ఇందులో టెన్షన్ పడడానికి అవసరం ఏముంది దీప, నువ్వే ఎలాగో తన కన్న కూతురివి కాబట్టి టెస్ట్ శాంపిల్స్ ఖచ్చితంగా మ్యాచ్ అవుతాయి, ఆపరేషన్ జరిగి తీరుతుంది, అత్తకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనగానే, శాంపిల్స్ మ్యాచ్ అవుతాయి బావా, కానీ నా అనుమానం అది కాదు, ఇప్పుడు ఆపరేషన్కి ఆ శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయని మనం ఎలా చెప్పగలం?
అది ఎలా మనము అందరికీ ఎలా కన్వే చేయగలం? నిజానికి ఇప్పుడు ఆ టెస్ట్ శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి. కానీ జ్యోత్స్న తన కూతురు అని అమ్మ ఇంకా నాన్న అనుకుంటున్నారు. కానీ జ్యోత్స్న తన కూతురు కాదని తెలిస్తే అమ్మ తట్టుకోగలుగుతుందా? ఈ టైంలో తను కూతురు జ్యోత్స్న కాదు అంటే అమ్మ ఎలా ఫీల్ అవుతుందో అని నాకు భయంగా ఉంది. నిజానికి అమ్మను కాపాడుకోవాలని నాకు ఉంది. జ్యోత్స్న తన కన్న కూతురు కాదు, నేనే తన కన్న కూతురునని చెప్పాలన్నా అసలు చెప్పి అమ్మని గుండెకు హత్తుకోవాలని చాలా ఆశగా ఉంది బావా. కానీ నా కోరిక నెరవేరదు. ఒకవేళ నా కోరిక నెరవేరాలంటే అమ్మ మానసికంగా బాధపడాలి. ఈ విషయం అమ్మకి తెలియకూడదు బావా అనగానే, అదేంటి దీప అలా అంటావు? ఇన్నాళ్ళ నుంచి మనం ఎదురు చూస్తుంది దీనికోసమే కదా. అయినా అతన్ని కాపాడుకొని నువ్వే తన కన్న కూతురని చెప్పడానికే కదా మనం ఇదంతా ప్రయత్నం చేసింది అనగానే, మనం కాపాడుకుందాం బావా, అమ్మని కాపాడుకుందాం, ఆ తర్వాత అసలు నిజం చెప్దామంటూ దీప అయితే కార్తిక్ని ఒప్పిస్తుంది. కానీ కార్తిక్కి ఈ విషయంలో దీప ఎందుకో ఇలా చేయడం అయితే అసలు నచ్చదు. ఎందుకంటే ఆ నిజాలు బయటపడాల్సిన రోజు వచ్చేసరికి తన తల్లి తట్టుకుంటుందో లేదో అన్న బాధతో దిగులతో దీప అలా వెనకడుగు వేయడం తట్టుకోలేకపోతాడు కార్తిక్. సరే ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పేసి కార్తిక్ అయితే అలాగే ఉండిపోతాడు. అలా వాళ్ళు మాట్లాడుకుంటున్న సమయంలో కార్తిక్ దీప అలా డల్గా కూర్చుంటున్న సమయంలో కాశీని చూసి ఒక్కసారిగా కార్తిక్ అయితే చాలా షాక్ అవుతాడు. కాశీ ఏమైపోయావు? అసలు ఇన్నాళ్ళు ఏమైపోయావు? ఇంట్లో ఉన్న సమస్యల వల్ల నేను నిన్ను పట్టించుకోలేకపోయాను. అత్తకేమవుతుందో అని అత్త ఆరోగ్య విషయంలో దృష్టి పెట్టుకొని నేను నిన్ను పట్టించుకోలేదు. అయినా నువ్వేంటి కాశీ అలా అయిపోయావు? అయినా అసలు ఏంటి పిచ్చోళ్ళగా అలా మారిపోయావు అంటూ అనగానే దీప తన కన్న తల్లిలాగా అనుకొని, తన సొంత తమ్ముళ్లాగా అనుకొని దీప కాశీ దగ్గరికి వెళ్ళి, ఏంటి కాశీ, ఏంటి ఇలా అయిపోయావు? అసలు ఈ అవతారం ఏంటి? ఎందుకు ఇలా అయిపోయావు కాశీ అంటూ చాలా బాధపడుతుంది దీప. అక్క నన్ను క్షమించక్క, నువ్వు నిజంగా నన్ను సొంత అక్క కన్నా ఎక్కువగా చూసావు. కానీ నేను జ్యోత్స్నక్క మాటలు నమ్మి నేను జ్యోత్స్నక్క నాకు సహాయం చేస్తుందని అనుకున్నాను. కానీ సహాయం కాదు కదా, తన అవసరానికి నన్ను వాడుకొని నన్ను కూరలో కరివేపాకులాగా తీసి పరేసింది అంటూ అనగానే, జ్యోత్స్న గురించి నీకు తెలిసిన విషయమే కదా, ఆల్రెడీ ఈ విషయంలో నువ్వు ఒకసారి దెబ్బతిన్నావు, అయినా కూడా నువ్వు మళ్ళీ జ్యోత్స్న మాట ఎలా నమ్మావు కాశీ అంటూ కార్తీక్ దీప అయితే అడుగుతారు. నేను నిజంగా నా బుద్ధి గడ్డి తినింది. అసలు నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమయ్యేసరికి నా చుట్టూ ఉన్న నా వాళ్ళంతా నాకు దూరం అయిపోయారు. ఆఖరికి నాన్న కూడా నన్ను పట్టించుకోవట్లేదు. నేను ఏమైపోయానన్న విషయం కూడా తను ఒక్కసారి కూడా ఫోన్ చేసి అడగట్లేదు అంటూ అనగానే, అసలు మామయ్య ఎలా ఉన్నాడో ఎక్కడున్నాడో మనకు కూడా తెలియదు.
అసలు మామయ్య అంటూ అనగానే, బావా ఇప్పుడు కాశీకి అవన్నీ ఎందుకు అనగానే, తెలియాలి దీప, మామయ్య గురించి, దాసు మామయ్య గురించి కాశీ తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు. అసలు దాసు మామయ్య ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో కాశీకి తెలియాలి కదా అంటూ అనగానే, ఏంటి ఏమైంది, ఏమైంది బావా, మా నాన్నకేమైంది అనగానే, మీ నాన్నకి ఏమైందో మాకు తెలీదు, కానీ మామయ్యని ఖచ్చితంగా ఆ జ్యోత్స్నే కిడ్నాప్ చేసి ఉంటుంది. జ్యోత్స్నతో నీకు ఆల్రెడీ మంచి రిలేషన్ ఉంది కాబట్టి నువ్వు ఏదో ఒకటి చేసి మీ నాన్నని నీ ద్వారానే కాపాడాలి అనే ఆలోచన నాకు ఇప్పుడు వచ్చింది దీప. కాశీని జ్యోత్స్న ఎలాగో నమ్ముతుంది కాబట్టి ఇప్పుడు ఎవరూ లేరు తనకి అని అనుకుని తను ఖచ్చితంగా తన అవసరానికి వాడుకోవడానికైనా కాశీని దగ్గరికి తీసుకుంటుంది. ఆ విషయంలో మనం అలా దగ్గరయ్యి మనం కాశీ ద్వారా బాబాయిని మామయ్యని కాపాడితే బెటర్ అని నేను అనుకుంటున్నాను అనగానే, అవును అవును బావా, నువ్వు చెప్పే ఆలోచన కూడా నిజమే అంటూ అనగానే, అంటే అక్క మరి జ్యోత్స్న ఇప్పుడు నన్ను నమ్ముతుందంటావా అనగానే, ఖచ్చితంగా నమ్ముతుంది, అన్నీ కోల్పోయాను అంటూ నువ్వు ఏదో ఒకటి చేసి జ్యోత్స్నని నమ్మించి జ్యోత్స్న దగ్గరే ఉంటూ ఏదో ఒకటి చెయ్యి అంటూ జ్యోత్స్న దగ్గరికి వెళ్ళడానికి కావాల్సిన ప్లాన్ అంతా కూడా కార్తీక్ దీప అయితే చెప్తారు. ఇక వెంటనే కాశీ జ్యోత్స్న దగ్గరికి వెళ్తాడు. అక్క నేను నిన్ను వెంటనే కలవాలి అంటూ అనగానే, ఏంటి వీడు నన్ను కలవడానికి ఎందుకు వస్తున్నాడు, డబ్బులు ఏమైనా కావాలేమో అంటూ సరే వెళ్ళిచూద్దామని చెప్పేసి కాశీని కలవడానికి జ్యోత్స్న అయితే వెళ్తుంది. జ్యోత్స్న వెళ్తున్న సమయంలో కాశీకి అది జ్యోత్స్నకి దాసు నుంచి ఫోన్ అయితే వస్తుంది. ఏంట్రా మళ్ళీ నాకెందుకు ఫోన్ చేశారు అంటూ వాళ్ళ మనుషుల్ని అయితే మాట్లాడిపిస్తుంది. అంటే మీ నాన్న మాట్లాడతానన్నారు మేడం అనగానే, సరే ఫోన్ ఇవ్వు అంటూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతున్న సమయంలోనే కాశీ వచ్చేస్తాడు. కాశీ వచ్చి వాళ్ళిద్దరు మాటలు వాళ్ళ మొత్తం ట్రాన్స్లేషన్ మొత్తం కూడా వినేస్తాడు. చూడు చూడు నాన్న, నువ్వు ఎంత అనుకున్నా దీపను నా నుంచి కాపాడలేవు, అలాగే నిన్ను నా నుంచి ఎవ్వరూ కాపాడలేరు. నువ్వు ఎక్కడున్నావో తెలియక బావ దీప పిచ్చి వాళ్ళలాగా తిరుగుతూ ఉండాలి. నువ్వు ఎక్కడున్నావన్న విషయం నాకు తప్ప ఇంకెవ్వరికి తెలియదు. కాబట్టి నువ్వు నా నుంచి అస్సలు తప్పించుకోలేవు. అలాగే నువ్వు చూస్తూ ఉండు, దీపను ఈ భూమి మీద లేకుండా చేస్తాను. దీపే ఆ ఇంటి వారసురాలు అన్న సాక్ష్యాన్ని నేను లేకుండా చేస్తాను. నువ్వు ఏమీ చేయలేవు. దీపను ముందు నాశనం చేసిన తర్వాత ఆ తర్వాత నీ జోలికి వస్తాను. నన్ను వారసురాలుగా అంటే నేనే ఆ ఇంటి వారసురాల్ని అని నమ్మేలాగా అందరికీ చేస్తాను. అలాగే నేను అసలైన వారసురాలు కాదు అన్న సాక్ష్యం అన్న నిజం తెలిసిన వాళ్ళ ప్రతి ఒక్కళ్ళని ఈ భూమి మీద లేకుండా చేస్తాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఫోన్లో దాసుతో మాట్లాడుతూ ఉంటుంది. జ్యోత్స్న, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నువ్వు ఇంకా ఇంకా పెద్ద తప్పు చేసి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. నా మాట విని నువ్వు అసలు వారసురాలు కాదు అన్న విషయం అందరితో చెప్పేసి జ్యోత్స్న అంటూ దాసు అయితే అడుగుతాడు. నేను అసలు వారసురాలు కాదని ఇంట్లో వాళ్ళందరితో చెప్పేయాలా? ఏం మాట్లాడుతున్నావు నాన్న? అసలు కాశీ గారిని వాడుకొని నేను ఇంత పెద్ద తప్పు చేశాను. అయినా కూడా నువ్వు నా గురించి చెప్పలేకపోయావు. దానికి కారణం సాక్ష్యం లేకపోవడం. నేను ఏం చేసినా సాక్ష్యం లేకుండా చేస్తాను. నన్ను ఎవరు ఆపలేరు. అలాగే దీప చావకుండా కూడా ఎవరు ఆపలేరు అంటూ దీప చావు గురించి మాట్లాడుతూ ఉంటుంది. అంతలోనే కాశీ వచ్చినట్టు అలికిడి వినిపించగానే నేను మళ్ళీ చేస్తాను నాన్న, నేను చాలా బిజీగా ఉన్నాను అంటూ ఫోన్ పెట్టేస్తుంది జ్యోత్స్న. ఈ దీపను ఎలా కాపాడుకోవాలి? కార్తిక్తో నేను వెంటనే ఎలాగైనా మాట్లాడాలి. కార్తిక్ దీపను ఎలాగైనా కాపాడాలి. అలాగే సుమిత్ర వదిన ప్రాణాలని దీప ప్రాణాలతో ఉంటేనే సుమిత్ర వదిన ప్రాణాలతో బయటపడుతుంది. ఇప్పుడు ఎలా ఆ ఇంటి వారసురాల్ని ఎలా కాపాడాలి? నేను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. అయితే అంతలోనే కాశీ ఏమీ తెలియనట్టుగా మామూలుగా వచ్చేస్తాడు. ఆ తర్వాత ఇంత మోసం చేస్తావా అంటే నా కన్న తండ్రిని నువ్వే కిడ్నాప్ చేయించావు. అలాగే దీప ఆ ఇంటి వారసురాలు, కానీ నువ్వు ఆ ఇంటి వారసురాల్లాగా నాటకం ఆడుతున్నావు. నేను ఈ నిజాలు ఏవి అన్నీ తెలిసినా కూడా ఏమీ తెలియనట్టు నీతో నటించాల్సి వస్తున్నందుకు నేను చాలా బాధపడుతున్నానంటూ కాశీ అయితే బాధపడతాడు. ఏంటి కాశీ, ఏంటి తమ్ముడు ఇలా అయిపోయావు? అసలు నువ్వేంటి, నీ అవతారం ఏంటి? నువ్వు ఎంత చదువుకున్నావు? ఎలా ఉండాల్సిన వాడివి ఎలా ఉన్నావు? ఆ స్వప్న గురించి వదిలేయి. నేను నీకు ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను. అలాగే నీకు ఒక మంచి ఉద్యోగం కూడా ఇప్పిస్తాను. నువ్వు ఇవన్నీ వదిలేసేయ్, వీళ్ళందరినీ వదిలేసేయ్, నేను చెప్పినట్టు విను అంటూ కాశీని మళ్ళీ తన గ్రిప్పులోకి తెచ్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే అసలు నిజ స్వరూపం తెలిసిన కాశీ మాత్రం తన మాటల్ని నమ్మినట్టుగానే నమ్మి అసలు ఏం చేయాలో, తన తండ్రిని ఎలా కాపాడుకోవాలి, అలాగే దీపక్కి ఆ ఇంటి వారసురాలని ఎలా తెలియచేయాలి అనేది మొత్తం కూడా కాశీ తన మైండ్లో ప్రిపేర్ చేసుకుంటాడు. అయితే ఏంటక్క నువ్వు ఇక్కడికి వచ్చి ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నట్టున్నావు అనగానే, అంటే ఫోన్ మాట్లాడకూడదా, నాకు ఏవో పర్సనల్ కాల్స్ ఉంటాయి కదా అనగానే, అది కాదక్క, నాకు ఉద్యోగం కావాలి, ఉద్యోగం ఉంటేనే నేను స్వప్న దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి మాట్లాడి నా కాపురాన్ని సరిదిద్దుకోగలను అంటూ అనగానే, నువ్వు ఏదో ఒక ఉద్యోగం నాకు ఇప్పించక్క, ఉద్యోగం లేకపోతే మగవాడికి వాల్యూ ఉండదు, మొగుడికి కూడా వాల్యూ ఉండదు అంటూ అనగానే, నిజమే తమ్ముడు, నువ్వు చెప్పింది నిజమే, స్వప్నకు మొహం మీద కొట్టినట్టుగా నీకు మంచి ఉద్యోగం ఇప్పించి, మంచి జీతం ఉన్న శాలరీ ఉన్న ఉద్యోగం ఇప్పించి నేను నీకు ఒక మంచి లైఫ్ని ఇస్తాను అంటూ, నువ్వు ఇక నాకు పనికిరావని తెలిసిన తర్వాత నేను నిన్నెందుకు యూజ్ చేసుకుంటాను, నువ్వు నాకు దేనికి పనికిరావని తెలిసిన తర్వాత నీకు ఉద్యోగం ఎందుకు ఇప్పిస్తాను, నిన్ను కూడా అడ్డు తొలగించుకునే ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి కాశీని కూడా అడ్డు తొలగించుకోవాలని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ తర్వాత అసలు విషయం తెలిసిన తర్వాత కార్తిక్ దగ్గరికి వెళ్తాడు కాశీ. బావా, నువ్వు చెప్పింది చెప్పినట్టుగానే జరిగింది బావా. అసలు నాన్నని కిడ్నాప్ చేసింది ఆ జ్యోత్స్నే, ఆ జ్యోత్స్న కాల్ రికార్డ్ మొత్తం చేశాను అంటూ అనగానే కాల్స్లో మాట్లాడిందంతా కూడా రికార్డ్ చేసింది మొత్తం కూడా జ్యోత్స్న మాట్లాడిందంతా కూడా వినిపిస్తాడు. ఆ తర్వాత జ్యోత్స్న కాల్ రికార్డింగ్ ఆధారంగా కాశీ చెప్పిన సాక్ష్యం ద్వారా అసలు దాసు ఎక్కడున్నాడనేది తెలుసుకొని, దాసుకి జ్యోత్స్న వల్ల ఎప్పటికైనా ప్రాణాపాయం ఉంది అని తెలుసుకొని దాసుని కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తాడు కార్తిక్ కాశీ ఇద్దరు కలిసి. కాశీ తన ప్రాణాలకు తెగించి మరీ కాశీ దాసుని కాపాడుకుంటాడు. తన తండ్రిని కాపాడుకొని, నన్ను క్షమించు నాన్న, నేను ఎంత పెద్ద తప్పు చేశాను, జ్యోత్స్నక్కని నమ్మి నేను చాలా మోసపోయాను, నా కాపురాన్ని నాశనం చేసుకున్నాను, నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను అంటూ తను చేసిన తప్పుని రియలైజ్ అవుతూ తన తండ్రిని కాపాడి బయటకైతే తీసుకువస్తాడు. బయటకు తీసుకువచ్చిన తర్వాత దాసు అక్కడే ఉన్నాడు అని అనుకొని నమ్మి తనైతే నిశ్చింతగా ఉంటుంది. ఇక్కడ హాస్పిటల్లో ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తారు. ఆ తర్వాత దాసు నేరుగా ఇంటికే వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత శివనారాయణతో అసలు విషయం అంతా కూడా చెప్పేస్తాడు. ఇక అన్ని విషయాలు చెప్పేసిన తర్వాత ఒక్కసారిగా శివనారాయణ, దశరథ, సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే ఇన్నాళ్ళు ఆ ఇంటి వారసురాలుగా ఉన్నది తన కూతురు అని తెలిసిన తర్వాత అందరికీ చెప్పేసిన తర్వాత దాసుకైతే కాస్త రిలాక్సేషన్గా ఉంటుంది. కానీ ఇన్నాళ్ళు వాళ్ళందరి జీవితాలతో ఆడుకొని తన తల్లి స్థానంలో ఉన్న తనని కూడా కాపాడుకునే అవకాశం ఉన్నా కూడా అందరినీ చంపించాలని, తనకు ఎదురు తిరిగిన వాళ్ళందరినీ దూరం అంటే అడ్డు తొలగించుకోవాలని చూస్తున్న జ్యోత్స్న బండారం మొత్తం కూడా బయట పెట్టేస్తాడు. ఇంతకు ముందు తన మీద అటాక్ చేసింది కూడా జ్యోత్స్న అని, అలాగే ఆ ఇంటికి వచ్చిన తర్వాత నన్ను మనుషులతో కిడ్నాప్ చేయించింది కూడా జ్యోత్స్న అని అసలు విషయం అయితే మొత్తం కూడా చెప్పేస్తాడు దాసు. అయితే దాసు కాశీలు మొత్తం కలిసి, అవును అసలు ఆ హోటల్లో విషయం గురించి కూడా అసలు నేను మీ దగ్గర ఒక విషయం దాచాను తాతగారు అంటూ అనగానే, ఏం మాట్లాడుతున్నావురా అనగానే, అవును అసలు వైరా కాదు ఇదంతా చేసింది, వైరాతో కలిసి జ్యోత్స్నకే ఇదంతా చేసింది అంటూ మొత్తం నిజాలన్నీ కూడా బయట పెట్టేస్తారు. ఇక దాంతో ఒక్కసారిగా సుమిత్ర కుప్పకూలిపోతుంది. తన కూతురు స్థానంలో ఉన్నది జ్యోత్స్నని, అలాగే జ్యోత్స్న దీప స్థానంలో ఉండాల్సిన జ్యోత్స్న ఇప్పుడు ఎందుకు నా జీవితంలో ఇలాంటి అలజడి సృష్టించింది, నా కన్న కూతుర్ని నా చేతే నానా మాటలు అనిపించింది అంటూ సుమిత్ర అయితే కుమిలి కుమిలి కుప్ప కూలిపోతుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి సుమిత్ర, దశరథ, శివనారాయణలకు అసలు విషయం తెలియాలని, దాసుని కాపాడిన తర్వాత అసలు దాసుకి ఇలాంటి పరిస్థితి కలిగిందే జ్యోత్స్న వల్ల అన్న విషయం పారిజాతం తెలుసుకొని జ్యోత్స్న చెంప చెల్లు అనిపించాలని, అందరి ముందు తాను చేసిన తప్పుని ఒప్పుకొని శివనారాయణ కాళ్ళ మీద పడి అసలు నిజం చెప్పాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే సుమిత్ర ప్రాణాపాయ పరిస్థితి నుంచి బయటకు పూర్తిగా కోలుకోవాలని, దీప పన్నంటి బిడ్డకు జన్మనివ్వాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. Thanks for watching.